Hi అండి, welcome to my R R Vijayanandi channel. Hyderabad Jubilee హిల్స్లో ఉన్న peddammathalli గుడికైతే వచ్చామండి. ఈ టెంపుల్కి రావాలంటే మనం మెట్రోలో వచ్చేయచ్చండి ఈజీగానే. మెట్రో పెద్దమ్మ గుడి స్టాప్ ఉంటుంది, అక్కడ దిగ్గానే టెంపుల్ అయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే బస్సెస్ కూడా వస్తాయండి, అలాగే ఓన్ వెహికల్స్తో కూడా రావచ్చు. కార్ పార్కింగ్ అంతా కూడా ఉంటుందండి లోపల. Hyderabad పురాతనమైన ఆలయాల్లో ఉన్నటువంటి jublieehillsలో ఉన్న peddammathalli గుడి కూడా ఒకటి. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఈ టెంపుల్లో దుర్గమ్మను పెద్దమ్మ తల్లిగా పిలుస్తారు. ప్రతి సంవత్సరం కూడా బోనాలు అయితే చాలా ఘనంగా చేస్తారండి ఇక్కడ. ఈ temple Hyderabad Jubilee Hills road number fifty ఫైవ్లో అయితే ఉంటుందండి. పంతొమ్మిది వందల తొంభై మూడులో గోపురం అయితే నిర్మించారు. ఏడు ఎకరాల్లో అయితే ఉంటుందండి టెంపుల్ అయితే. ఇప్పుడు ఇక్కడ అమ్మవారికి రథోత్సవం అయితే జరిగిందండి నిన్న. మేము నెక్స్ట్ డే అయితే వచ్చామండి. ఇంగోండి ఇదేనండి రథం. రథసప్తమి రోజున అమ్మవారిని రథోత్సవం అయితే చేస్తారండి. తర్వాత ఈ రోజున ఇక్కడైతే చక్రస్థానం అయితే చేస్తున్నారండి అమ్మవారికి. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా దసరా నవరాత్రులు, అలాగే ఆషాఢ మాసంలో వచ్చే శాకంబరి ఉత్సవాలు, అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ఈ రథోత్సవం అనేది చాలా ఘనంగా చేస్తారు. టెంపుల్కి ఎదురుగుండానే ఇలా పి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం ఉంటుంది. ఈయనేనండి ఈ టెంపుల్ అయితే డెవలప్మెంట్కి చాలా సపోర్ట్ చేశారు. ఈ ఆలయం ఐదు అంతస్తుల గర్భగుడి, అలాగే ఏడు అంతస్తుల రాజగోపురంతో నిర్మితమై ఉంటుంది. మనం గుడి రైట్ సైడ్ లోనే మనం ఇలా లోపలికైతే వెళ్ళాలండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అయితే ఉంటుంది. అలాగే మనం చెప్పులు అవి పెట్టుకోవడానికి చెప్పుల స్టాండ్స్, అలాగే ఇటు కొబ్బరికాయలు అన్ని కూడా ఇక్కడే దొరుకుతాయండి షాప్ లో. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది అమ్మవారికి వాహన పూజలు అయితే ఎక్కువగా చేయించుకుంటారండి ఇక్కడ. ఆ వాహనానికి కావలసిన పూజా సామాన్లు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. అలాగే అమ్మవారి కొబ్బరికాయలు కూడా ఇక్కడే తీసుకోవాలి. ఇంకోండి మన కొబ్బరికాయలు అన్నీ తీసుకుని ఇక్కడే అయితే అమ్మవారికి కొబ్బరికాయ అయితే సమర్పించాలండి. పక్కనే గోశాల కూడా ఉంది. వాహన పూజలు చేయించుకునే వాళ్ళైతే ఉదయం పదకొండు గంటల లోపలైతే ఇక్కడ ఉండాలి. ప్రతి మంగళవారం అలాగే శుక్రవారం ఇక్కడ కుంకుమ పూజలు అయితే చేస్తారండి. రండి ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. మనం లోపలికి ఎంటర్ అవగానే మనకి ఇటువైపు వినాయకుడు అయితే దర్శనమిస్తారండి. ఇటు పక్కగా అమ్మవారు peddammathalli ఉంటారు.
మనకి ఎదురుగా ఇలాగా ధ్వజస్తంభం అయితే ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుంది. అలాగే ఇక్కడ దీపాల స్టాండ్ కూడా ఉంటుంది. ఈ ధ్వజస్తంభం వద్ద ఒక రూపాయి కాయిన్ పెడితే పడిపోకుండా నిలువుగా నిలబడితే మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఇప్పుడు ఇక్కడ రథోత్సవం జరుగుతుంది అన్నాను కదండి, అందుకే ఇదంతా కూడా ఇక్కడ ఆపేశారండి. లేదు అంటే కనుక మనకి ఇక్కడ రూపాయి కాయిన్ అయితే ధ్వజస్తంభం దగ్గర పెట్టుకొనిస్తారు. ఇంగోండి ఇక్కడే ఆ ప్లేసు కింద చుట్టూ కూడా పెట్టుకొనిస్తారు. చూడండి అటువైపు ఎవరో పెడుతున్నారు. అలా ఒక్క రూపాయి కాయిన్ కనుక నిలబడితే కనుక అమ్మవారు కోరిక తీరుస్తారని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అండి. అలాగే ఇటు పక్కన అమ్మవారికి బోనాలు అయితే సమర్పిస్తారండి. ఆషాఢ మాసంలో వచ్చే ఈ బోనాల పండగకి ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారికి బోనాలు అయితే సమర్పించుకుంటారు. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజలు అయితే నిర్వహిస్తారండి. ఆ రోజున అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇటు పక్కన రథసప్తమి కదండి, ఇక్కడైతే నిన్న హోమం అయితే చేశారు అమ్మవారికి. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మహిషాసురుడనే రాక్షసుడు అందరికీ తెలిసినవాడే కదండి. అతను వరం ఉన్న గర్వంతో, తనకి చావు లేదనే గర్వంతో ముల్లోకాల్ని కూడా పీడిస్తూ యజ్ఞ యాగాదాలను కూడా నాశనం చేస్తూ ఉండేవాడు. మహిషాసురుడు తనకున్న వరంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఏమీ చేయలేని స్థితిలో ఉండగా దేవతలందరూ కలిసి శక్తి స్వరూపమైన అమ్మవారిని ఆశ్రయించారు. ఎంత శక్తివంతుడైనా సరే అమ్మవారి ముందు ఓడిపోవలసిందే కదండి. అంతిమ విజయం అయితే అమ్మవారిదేనండి. ఈ పోరాటం తర్వాత అమ్మవారు ఈ బండరాల మధ్యన వచ్చి విశ్రాంతి తీసుకున్నారంట. ఆ ప్రాంతమే ఇప్పుడు peddammathalli కొలువై ఉన్న ఈ క్షేత్రం. అక్కడున్న ప్రజలంతా కూడా అమ్మవారిని కులదైవంగా కొలిచేవారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదండి. ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటే తప్పకుండా అమ్మవారైతే తీరుస్తుందండి. గుడి వెనకాలే మనకి ఇక్కడ నవశక్తుల దేవతల దివ్య మండపం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి ఇలాగా కొబ్బరికాయనైతే ముడుపైతే కట్టుకుంటారు. వ్యాపారం గురించైనా, విద్య గురించైనా, సంతాన సమస్యలతో ఎవరైనా బాధపడుతున్న వారు ఎవరైనా సరే అమ్మవారికి ప్రదక్షిణలు చేసి ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయని కట్టి ఈ నవశక్తుల ఆలయంలో ఈ ముడుపుని కట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే ఎలాంటి సమస్యకైనా అమ్మవారు పరిష్కారం చూపిస్తారని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. ఇలా నవశక్తులు కూడా ఇక్కడ ఉంటారండి. అమ్మలందరినీ కూడా దర్శించుకోవాలి. దర్శించుకుని అమ్మవారికి ముడుపునైతే కట్టుకుంటారు.
ఇక్కడ ముడుపులై కట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ప్రదక్షిణాన్ని పూర్తయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. మంగళవారం, శుక్రవారమే కాకుండా ఆదివారం కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పూల డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ దసరా ఉత్సవాలు, అలాగే ఆషాఢంలో జరిగే శాకాంబరి ఉత్సవాలు, ఈ రథోత్సవం కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇంగోండి అమ్మవారి యొక్క దర్శనానికి అయితే వచ్చేసాం. మీరు కూడా అమ్మవారి యొక్క దర్శనం అయితే చేసుకోండి. దీపపు కాంతులతో సింహవాహనంపై కూర్చుని అమ్మవారు ఇక్కడ భక్తులకైతే దర్శనమిస్తున్నారు దుర్గమ్మ. చాలా బాగుందండి అలంకరణ అయితే, అమ్మవారి అలంకరణ చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు అమ్మవారిని. అమ్మవారు దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇలా బయటకైతే వచ్చేయాలండి. ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ గణపతి, లక్ష్మీ, సరస్వతి అలాగే నాగదేవత ఆలయాలు కూడా ఉన్నాయండి. లక్ష్మీ, గణపతి, సరస్వతి ఆలయాలు మూడు కూడా కలిసే ఉంటాయండి. దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ సరస్వతీదేవి గుడిలో ప్రత్యేకంగా అక్షరాభ్యాసాలు అయితే చేస్తూ ఉంటారండి. ఇక్కడే చీరలు కూడా వేలంపాట వేస్తారండి. మనకి కావాల్సిన చీరలు అయితే కొనుక్కోవచ్చు. కానీ ఫోన్పే ఉండదండి, క్యాష్ మాత్రమే పట్టుకెళ్ళాలి. అలాగే ఇక్కడ నాగదేవత ఆలయం ఉందన్నాను కదా, అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ నాగదేవతను పూజ చేసుకుంటే మనకి నాగదోష అన్ని కూడా తొలగిపోతాయంటండి. అలాగే ప్రత్యేకంగా శ్రావణ మాసంలో అలాగే నాగపంచమి రోజున ప్రత్యేకంగా అభిషేకాలు, పూజలు అయితే జరుగుతాయంట. ఇక్కడ కంకణం కూడా కడుతున్నారండి, ఎర్రటి కంకణం. ఇక్కడ నాగదేవతను ఆరాధించిన వాళ్ళకి సంతాన యోగం కలుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే మనకి ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ మనం బయటికి రాగానే అలాగే ఇక్కడ మనకి ఈ జనశ్రీ రెడ్డి భవనం ఉంది కదా, ఇందులోనే మనకి లడ్డు పులిహార ప్రసాదాలు అయితే ఇస్తారండి. లడ్డు పులిహార వచ్చేసి ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అలాగే లోపల ఇక్కడ పివి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసిన వెంటనే మనకి రైట్ సైడ్ వెనకాలైతే ఆ వసతి గృహాలు అయితే ఉంటాయి. అమ్మవారికి ఏటను కొట్టి మొక్కు తీర్చుకుని బంధుమిత్రులతో అందరూ కూడా ఇక్కడే భోజనాలు అయితే చేస్తారండి. ప్రతి మంగళవారం అలాగే శుక్రవారం కూడా అన్నదానం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు అమ్మవారికి ఇక్కడ చక్రస్నానం అయితే చేస్తున్నారండి. నిన్న రథోత్సవం జరిగింది కదా, ఇవాళ ఇక్కడ అమ్మవారికి చక్రస్నానం అయితే చేస్తున్నారు.
ఇందాక అమ్మవారిని మంగళ వాయిద్యత అయితే ఇక్కడికి తీసుకొచ్చారండి. మేము అప్పుడు గుళ్ళో ఉన్నాం. అలాగే ఇప్పుడు అమ్మవారికి ఇక్కడ పసుపునైతే దంచుతున్నారండి. ఇలా ముత్తైదువులు అందరినీ కాకేసి పసుపు కొమ్ములను ఇలా తిరగల్లో వేసేసి ఆ, నూ నూరుతున్నారండి. ఇక్కడున్న ప్రతి ముత్తైదు చేత కూడా వేయించారండి. అలాగే ఇక్కడ మనకి కనబడుతుంది చూడండి, ఈ మధ్యలోనే అమ్మవారికి ఇక్కడ చేయింతారండి. ఈ వేడి నీళ్ళండి, అమ్మవారికి వేడి నీళ్ళు అలాగే నైవేద్యాలు హారతులు అన్నీ కూడా సిద్ధంగా ఉంచారు.
సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతివాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్తౌ సుమితే హరో కమలజో హంతుం మధుం కైటభం అక్షస్రపరుషం గణేశ గురుషం పద్మం ధనుష్కుండికాం హిరణ్మయే లక్ష్మీం జాతవేదో మమావహ ఆవాహయామి త్వాం మమావహ జాతవేదో.
కాదు, బాడీ హీట్ ఎక్కిపోయింది అన్న, బాడీ కూల్ అవుతుంది, కాలిపోతుంది బాడీ.
సంకల్పిత పూజనే అభిషేక స్నానేన భగవతి సర్వ.
ఇలా అమ్మవారి పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళంతా కూడా కోనేరులో దిగి స్నానం అయితే ఆచరిస్తున్నారండి. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. Hyderabad వచ్చినప్పుడు ఈ అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. ఆ peddammathalli అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.